లక్ష్మణ్ కుమార్ గారు అనే నేను అట్టూరి లక్ష్మణ్ కుమార్ అని నేను శాస్త్రం ద్వారా నిర్మితమైన భాష రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం నిజంగా చెబుతానని భారతదేశ సార బౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని పెద్దతో అంతర్గత శుద్ధితో విమర్శిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాక దేశాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని నేను అని నేను అటువంటి లక్ష్మణ్ కుమార్ అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశ్రమకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయాన్ని కర్తర్యాలను సక్రమంగా నిర్వహిస్తానని అవసరమైన వ్యక్తులు తప్ప ప్రత్యక్షం కానీ పరీక్షలు కానీ ఏ వ్యక్తికి ఏదో వ్యతిరేకత తెలియపరచనని ఏదో వెల్లడించనని దైవ సాక్షిగా

यूर अडॉप्टेड विलेज आपसे वेरी